మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తిమ్మాపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో నూతన అంగన్వాడి భవన నిర్మాణ భూమి పూజకు విచ్చేసిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్కి ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. విద్యార్థులు స్వయంగా తయారు చేసిన పూల బొకేను ఎమ్మెల్యేకు అందివ్వగా, ఉపాధ్యాయులు ఎమ్మెల్యేకు శాల్వా కప్పి స్వాగతం పలికారు.
Thank you, everybody. Thank you. Thank you. నమస్తే, నమస్తే.
హాయ్ చెప్పు.
నమస్తే అందరికీ. నమస్తే, గుడ్ మార్నింగ్. Thank you. నమస్తే బేటా. మీరందరూ ఏ క్లాస్? సెవెంతా?
అనంతరం ఈజీఎస్ నిధులు 12 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించబోయే అంగన్వాడీ భవన నిర్మాణానికి కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మాజీ వైస్ ఎంపీపీ నోముల లక్ష్మారెడ్డితో కలిసి భూమి పూజ నిర్వహించారు.
మీరందరూ వాడుతుర్రా? ఇవి వాడుతుర్రా? వాడుతుర్రా?
జై తెలంగాణ! జై తెలంగాణ! సంజయన్న నాయకత్వం! సంజయన్న నాయకత్వం! తెలంగాణ!
2 lakhs.
12 లక్షలు. ఏ నిధులు?
ఎన్ఆర్ఈజీఎస్.
ఇలా హాలిడే స్కూల్. ఏ ప్లేస్ ఉందని.
అంగన్వాడీ మేడం రమ్మను, ఇలా రమ్మను. సతీ.
మీరు ఇద్దరు కలిసి ఒక పని చేయండి అంటే, ఇద్దరు కలిసి నాకు ఎన్ని రిక్వెస్ట్ ఉందో నాకు ఇచ్చేసేయండి మీరు. సరేనా? ఒక లెటర్ మీద, మీ లెటర్ మీద, వారి లెటర్ మీద, ఇద్దరు కలిసి ఒక లెటర్ మీద ఎన్ని టేబుల్స్ అవసరం ఉందో నాకు ఇమ్మీడియట్ ఇచ్చేసేయండి. సరేనా? మీరు మా పని ఇమ్మీడియట్ ఇచ్చేసేయండి. సరేనా? ఈ లెటర్ మీద ఇచ్చేసేయండి. గేటా? అది కూడా రాసి ఇచ్చేయండి అమ్మ, గేట్ కూడా. సరేనా? గేట్లు పోయేసరికి క్రికెట్ ఆడుతాం.
నేనేమంటా అంటే ఆనెస్ట్గా ఇప్పుడు స్కూల్ లేనప్పుడు క్రీడా ప్రాంగణంలో వాడుతున్నాం. ఇది వాలీబాల్ కోర్టు ఉన్నట్టుంది ఆడ. No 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 hard ball అని చెప్పండి. No hard ball, soft ball అయితే పర్లేదు. ఎందుకంటే గ్రౌండ్ లేవు ఇవాళ పిల్లలు పాపం వాళ్ళకి మనం ఎక్కడో చోట ప్రొవైడ్ చేయాలి కదా. అసలు ఇంత జాగా ఎవరికి లేదు ఇప్పుడు. పాపం మన తిమ్మాపూర్లో పిల్లలు వాళ్ళు ఆడుకుంటా ఉంటారు కాబట్టి ఏం చేద్దామంటే మనం స్కూల్ ఉన్నప్పుడు నోబడి తెలుసు. వరంగల్ వచ్చాడా బాబు? లెక్క పెట్టి ఒక్కొక్కటి మీరు మీ ప్రకారం అంటే నేనేమో లెక్కలు చూసి చెప్తా మంచిగుందని చెప్పి, మీరైతే మీ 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 అనుభవంలో ఏం చెప్తారని చెప్పేసి.
కేసీఆర్ పాలన మంచిది.
మంచిదా?
అందరికీ పెట్టిండు బుద్ధి.
అది మీ పెద్ద మనుషులు అడగాలని చెప్పి అందరూ అడుగుతారు.